నీకోసమే వెయిటింగ్. ఎక్కడికి వెళ్ళావు?
కన్య పూజ.
పైన ఏంటిది?
ఏమో నాకు.
జై మాతా ది. ఏం కాలుకి పారాన్ని పసుపు అని పెట్టారా? ఓ మినీ కన్య పూజకి వెళ్ళింది. ఆ, అక్కడ ఏం చేశారు?
ఇంకేంటి, అదేదో పూజ పూజ పెట్టే.
పూజ చేసి ఫుడ్ పెట్టారా? ఇదేంటి గిఫ్ట్ కూడా ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్. చూపి ఒకసారి ఏమి ఇచ్చారు? అలా కట్ చేస్తారు ఎవరైనా?
లాక్ చేసి ఇచ్చారు.
ఆ?
ఓ మగ.
మినీ పూజకి వెళ్ళింది, దానికేమో రిటర్న్ గిఫ్ట్ కింద నెయిల్ పాలిష్, ఇంకా
నెయిల్ పాలిష్, బొట్టులు, rubber bands రెండు, మెహన్ cone,
stickers, rubber bands, mehndi ten rupees, ఇంకా ఓ బో ఒకటి ఇచ్చారు.
ten rupees.
కన్య పూజకి వెళ్తే ఇలా గిఫ్ట్స్ వస్తాయన్నమాట కదా. ఆ?
Yes
wow, నీకు చాలా గిఫ్ట్స్ దొరికాయి.
ఎస్,
ఆ?
నా favourite.
Okay okay okay. ఇదిగో ఇస్తా కోన్ పెట్టుకుంటావు మరి నువ్వు ఇది.
Bye bye. స్కూల్కి అలౌడ్ లేదు.
Okay Okay.
bye.